కనకనగ కోదండధారి ఘన మహాదేవ త్రిపురారి మహిత పృథ్వీరధిక మాయా విదారి పాహి అని ప్రార్థింతు పాపాపహారి.
విశేషించి రుద్రాక్షల గురించి వివరిస్తున్నారు. రుద్రాక్షధారణం పుణ్యం శివప్రీతికరం సదా ప్రసాదజనకం సాక్షాత్ శంభోర్నిత్యం పినాకినః. శివానుగ్రహం పొందడానికై ఉత్కృష్టమైనది రుద్రాక్ష. అది రుద్రనేత్ర సముద్భూత, అది రుద్రుని నేత్రముల నుంచి వచ్చిందనే రుద్రాక్షములు అని పేరు వచ్చాయి. ఏ విధంగా వచ్చిందంటే బిందవ స్త్రైపురే యుద్ధే మీలితాక్షేణ శంభున. త్రిపురాసుర సంహారం చేసిన తర్వాత పరమేశ్వరుడు ఒకసారి కళ్ళు మూసుకున్నాడు. ఆ మూసుకున్నప్పుడు ఆ నేత్రముల నుంచి జారినటువంటి బిందువులు పడి అది దివ్యమైనటువంటి రుద్రాక్ష తరువులుగా ఉత్పన్నమయ్యాయి. దీనిలో కూడా వివిధములైన అంశములు చెప్తున్నాడు. ఈ రుద్రాక్షల్లో కూడా వర్ణములు ఉన్నాయన్నాడు ఇక్కడ. అంటే సృష్టి అంతా కూడా నాలుగు వర్ణాలతో ఉంటుందండి. అది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఇది ఒక సమాజం చేసుకున్న విభాగం కాదు, సృష్టిలో ఉన్న ఒకానొక రహస్యం ఇది. గ్రహాల్లో కూడా ఈ విభాగం ఉంటుంది, దేవతల్లో కూడా ఈ విధమైన విభాగం ఉంటుంది, అలాగే చెట్లలో కూడా ఉంటుంది, అత్యంత పవిత్రమైన రుద్రాక్షల్లో కూడా ఈ విభాగం ఉంది. ఇది విభాగమే తప్ప ఇందులో ఎక్కువ తక్కువ లేవు, నాలుగు గౌరవనీయములే అని దీన్ని బట్టి తెలుసుకోవాలి. పరమేశ్వర స్వరూపమైనటువంటి రుద్రాక్షలోనే నాలుగు చెప్పారంటే గ్రహించవలసింది. అయితే రుద్రాక్ష ధారణ అందరూ చేయవచ్చు, దానికి కొన్ని విధి విధానాలు మాత్రం పాటించాలి. నియమపాలన చేయడం, శుచిగా ఉండడం, ఆ ధరించేటప్పుడు కూడా భగవన్ నామములంటూ ధరించుకోవాలి. యతి కూడా ధరిస్తాడు దీన్ని. ఎవరెవరు ఏ విధంగా ధరించాలో చెప్తున్నారు. వేదమంత్రములు తెలిసిన వారు తత్తన్ మంత్రములతో ధరిస్తారు. ఆ మంత్రములు తెలియనటువంటి వారు శివనామములతో ధరించాలి. ఇది ఆ శివాని నామంతో ధరిస్తే చాలయ్యా. శివేతి నామ్నైవ ధృత్వా ముక్తో భవిష్యతి, శివనామంతోనే ధరించవచ్చు. యతులైతే కేవల ప్రణవంతో ధరిస్తారు. కేవల ప్రణవం యతికి మాత్రమే, అంతేగాని కేవల ప్రణవాన్ని గృహస్థులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు చెయ్యరాదని అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి మనకి. ఇక స్త్రీ కూడా దీన్ని ధరించవచ్చు అనే విషయాన్ని చక్కగా చెప్తున్నారు. అయితే స్త్రీ దీనితో పాటు ఇతర ఆభరణములు ధరించవచ్చు, కానీ రుద్రాక్ష ధారణ అందరికీ విధింపబడుతుంది. అది రత్నై స్వర్ణైశ్చ ధార్యాస్తే రాజతేనాథవా సదా. అంటే వెండితో గాని స్వర్ణముతో గాని రత్నములు కూడా మధ్య మధ్యలో పెట్టి దీన్ని ధరించవచ్చు. పైగా ఇది ధరించడం వల్ల ఏమవుతుంది అంటే ఏవైనా చూడరానివి చూసిన దోషం పోతుంది అన్నాడు. దీక్షలో జపంలో ఉన్నప్పుడు కూడా చూడరానివి కొన్ని కనబడితే అలాంటి దోషములు పోవడానికి కూడా ఇది పనికొస్తుంది. రుద్రాక్ష భస్మము ఈ రెండింటికి ఆ శక్తి ఉన్నది అంటూ వివరిస్తూ జపానికి కూడా రుద్రాక్షమాల ఒకటి, ధారణకి జపానికి. అయితే ధరించే మాల జపానికి వినియోగించరాదు, జపమాల ధారణకు వినియోగించరాదు అని స్పష్టంగా చెప్తున్నాడు. అయితే నేను ఎక్కువ రుద్రాక్షలు వాటి ముఖాలు పెద్ద చెప్తూ ఉంటే అది కూడా వ్యాపారమైన రోజుల్లో ఇది చెప్తే బాగుండదని నేను ఎక్కువ వివరించట్లేదు, కానీ అన్ని ముఖాలు రుద్రాక్షలు గొప్పవే, అది తెలుసుకోవాలి. ఇవి ఎప్పుడు కూడాను రుద్రాక్ష రుద్రాక్షగా గొప్పదే కాదని కానీ కాదని కాదు కానీ సంస్కరించి ధరించాలి, ఇది తెలుసుకోవాలి. ఇది సంస్కరణ లేనిది దొరుకుతోంది కదా అని వేసేసుకుని తిరగడం కాదు.
ఆ ధరించినప్పుడు కూడా కొన్ని గమనించుకోవాలి. నేను ఒక పవిత్రమైన శివస్వరూపాన్ని ధరించాను కనుక పవిత్రంగా జీవించాలనేటువంటి ఒకానొక స్పృహ ఈ ధారణలు కలిగిస్తాయండి ఇక్కడ. ఎందుకంటే యూనిఫారం వేసుకున్నటువంటి పోలీస్ అధికారి, అదేవిధంగా వైద్యుడు దానికి తగ్గ వస్త్రం వేసుకున్నప్పుడు తన కర్తవ్యం అవి నిర్దేశిస్తూ ఉంటాయి. అవి ఎలాగో ఇవి కూడా అలాగే. ఇవి లేకపోతే భక్తి లేదా అండి అంటే అవి లేకుండా డ్యూటీ చేయమనండి పోలీసులు. లోక వ్యవహారానికే నువ్వు అంత అన్నప్పుడు ఈశ్వర వ్యవహారం ఇది, పరమేశ్వరుడి శాసనం ఇది. అందుకే ధర్మంలో ఈ చిన్న ధారణ కూడా చాలా ముఖ్యమే. పెద్ద పెద్ద వేదాంత కబుర్లు చెప్పి ఇవన్నీ పెట్టుకోనేలా, విభూతి పెట్టుకున్నంత మాత్రాన సరిపోతుందా, మనస్సులు ఉంటే చాలదా అంటే వాడు మనసులు లేదని అర్థం. పెట్టుకున్న వాడికి మనసులు లేకపోవచ్చు, కానీ మనసులో ఉన్నవాడు మాత్రం తప్పకుండా పెట్టుకుంటాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకే మహాత్ములు భక్తి ఉండాలని చెప్తూ చెప్పారే తప్ప ఇవి మానేయమని చెప్పలేదు. ఇవి పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు, భక్తి తెచ్చుకోండి అని చెప్పారంటే భక్తి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇవి చేసే రక్షణ అంతా ఇంత కాదండి. భస్మధారణ గురించి దేవి భాగవతంలో అత్యద్భుతమైన కథ ఉంది. ఒకప్పుడు దుర్వాసుల వారు సరదాగా నరకం చూడ చూడడానికి వెళ్ళారట. సరదాగా మనం కూడా అప్పుడప్పుడు జైలు చూసి వద్దాం, చూడడానికి వెళ్ళొచ్చు, అది వేరే విషయం. అని దుర్వాసుడు నరక బాధలు ఎప్పుడూ రావు. సరే విజిట్కి వెళ్ళాడు ఆయన. వెళ్ళినప్పుడు యములు వారి దగ్గర నుండి తీసుకెళ్లారు. ఎందుకంటే సంయమనీపురం ఆయన రాజధాని, నరకం వేరు ఇది వేరండి. సంయమనీపురం అద్భుతంగా ఉంటుంది, పుణ్యాత్ములు మాత్రమే అక్కడ చేరగలరు. యముడి దగ్గరుండి తీసుకువెళ్ళాడు, చూపిస్తున్నాడు. ఆ వెళ్ళేటప్పుడు ముందు వర్ణించి అక్కడ వైతరణి ఉంటుంది, భయంకరంగా అందరూ తాప తాపాలు పడుతూ ఉంటారు, ఆహాకారాలు ఎత్తుతుంటారు అని. అవునా అన్నట్టు వీళ్ళు అలా చూశాడు పైనుంచి కిందికి, ఒక్క ఆహాకారం లేదు, హాయిగా ఉన్నారు. ఇదేమిటి నువ్వేవో వర్ణించి ఇక్కడ అందరూ అంత హాయిగా ఎందుకున్నారు అంటే చూశాడు మొత్తం. ఆయన దుర్వాసుల వారు మొత్తం భస్మధారణ చేసుకున్నారు, కిందకు చూశారట, రేణువులు పడ్డాయటండి అందులో. దాంతో వాళ్ళ యాతనంతా పోయిందిట. ఇది దేవి భాగవతంలో చెప్తున్న అంశం. ఇది టకారంతో మనం చెప్పుకున్నా టకారంతో చెప్పక్కర్లేదు, అంటే నిశ్చయం అని గ్రహించవలసినది ఇది. అంత విశేషమైన అంశం, అనుభవించిన వారికి తెలుస్తుంది దాని యొక్క మహిమ. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క సంకేతంగా చెప్పారు కనుక ఏకానన శివ సాక్షాత్ తంధృత్వా శివసాద్ భవేత్. ఏకాక్ష ఏకముఖ రుద్రాక్ష శివస్వరూపం, ద్విముఖి పార్వతీ స్వరూపం, త్రిముఖం వన్యరూప అగ్నిస్వరూపము, చతుర్వక్త్రంతో ఉన్నది బ్రహ్మస్వరూపం, పంచవక్త్రంతో ఉన్నటువంటిది సాక్షాత్ శంభుని యొక్క రూపమే అంటూ వివిధ ముఖాలు చెప్పారు. సాధారణంగా రుద్రాక్షలు ద్వా ద్వాత్రింశత్ అక్షజాతీయాహ, మొత్తం ముప్పై రెండు జాతులు ఉన్నాయి రుద్రాక్షలు. అటు ఇటు రంధ్రం ఉన్నటువంటి కాయ యొక్క రుద్రాక్ష ఏంటంటే గింజ అటు ఇటు రంధ్రం ఉంటుంది. పరమాచార్య వారు చెప్తారు, మాల ధరించడానికి అనువైన కాయని భగవంతుడు సృష్టించాడు ఇక్కడ. అది సుషిరావృతాహ, ఆ రంధ్రం అంటే గాలిపోయేటువంటి దారిలాగా రంధ్రం తనంత తాను తయారవుతుంది, ఎవరు తయారు చేయనక్కర్లేదు. అటువంటి దివ్యది దివ్యమైనది. రుద్రాక్షమాలయ జప్తో మంత్ర అనంత ఫలప్రద.
రుద్రాక్షతో ఏ మంత్రమైనా జపించవచ్చు, అది అనంత ఫలప్రదమైనటువంటిది. అసలు రుద్రాక్ష అనేటువంటి మాట కూడా మంత్రమే అన్నారు. ఎలాగైతే భస్మ అనేది ఒక వస్తువు యొక్క పేరు కాదు, భస్మ అనేది పరమేశ్వరుని యొక్క ఒక నామం. అలాగే రుద్రాక్ష కూడా అటువంటిదే. అక్షం అంటే ఇంద్రియములు, వ్యాపకము అని కూడా అర్థం ఉంది. రుద్రుడు దేనియందు అక్షు వ్యాప్తం అనే ధాతు ప్రకారంగా రుద్రుడు దేనియందు వ్యాపించాడో అది రుద్రాక్ష. ఇది చాలా విశేషమైన అంశం అండి. అలాగే పుండరీకాక్ష శబ్దానికి కూడా పుండరీకముల వంటి అక్ష అక్షి కలవాడు అర్థంతో పాటు హృత్పుండరీకమునందు అక్షు వ్యాప్తు వ్యాపించిన వాడు కనుక హృదయ పద్మంలో వ్యాపించిన వాడు పుండరీకాక్షుడు అని అర్థాన్ని కూడా చెప్పారు. ఎవరు హృదయ పద్మంలో పరమాత్మ వ్యాపించాడని తెలుసుకుంటాడో స బాహ్యాభ్యంతర శుచి అని దాని అర్థం. అక్ష శబ్దానికి అర్థం ఇన్ని రకాలు ఉంటాయి. అలాగే ఇంద్రియములకు కూడా అక్షములు అనే పేరున్నది, పాచికలకు కూడా అక్షములు అనే పేరున్నాయి. ఏదేమైనప్పటికీ ఇక్కడ రుద్రుడు దేని యందు వ్యాపించి ఉంటాడో రుద్రాక్ష అని అర్థం కూడా చక్కగా ఉన్నది. అందుకే రుద్రాక్ష జగత్తే రుద్రాక్ష. ఈశ్వరుడు సర్వత్రా వ్యాపించున్నాడు కదా. యో రుద్రో అగ్నో అప్సు యో ఓషధీష యో రుద్రో విశ్వా భువనాభివేశ అనే మంత్రం ప్రకారంగా కనుక రుద్రాక్ష ఇతి వదన్ మర్చో దశ గోదానజం ఫలం. రుద్రాక్ష నామం పలికితేనే గోదానములు చేసినటువంటి ఫలం లభిస్తున్నది. అందుకే ఇది ధరించినటువంటి వాడు, దీనిపై ప్రీతి కలిగినటువంటి వాడు శివసారూప్యాన్ని పొందుతాడు. శివభక్తికి నిదర్శనం ఏంటంటే శివ చిహ్నములు శివ ద్రవ్యములు ప్రీతి ఉండాలండి. ఎక్కడైనా సరే మనకు వ్యక్తి ఇష్టం ఉంటే ఆ వ్యక్తికి ఇష్టమైనవన్నీ మనం ఇష్టపడుతుంటాం. లోకంలోనే మనం చూస్తుంటాం, ఆయనకు పాయసం ఇష్టం, ఆయనకు వెల్లుల్లి వేస్తే ఇష్టం, ఇలాంటి వింటూ ఉంటాం. ఒక వ్యక్తికి అది ఇష్టమైనంత మాత్రాన అతడికి ఆ వస్తువు చూస్తే అతడు గుర్తొస్తాడు, అతడి కోసం వస్తువు సేకరించాలనిపిస్తుంది. మరి శివుడంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ వస్తువులు కూడా ప్రీతి చెందుతారు. వారు ప్రీతి చెందడం శివుని యందు ప్రీతి చెందడం లాంటిదే సుమా ఈ వస్తువుల యందు ప్రీతి ఉండడం. అదే శివుని కోసం బిల్వాలు సేకరించడం, శివుని కోసం తుమ్మి పువ్వులు తీసుకోవడం, అలాగే విష్ణువు కోసం తులసి దళాలు తెచ్చుకోవడం, గణపతి కోసం గరికలు తెచ్చుకోవడం, ఇవి శ్రద్ధకి సంకేతాలు. అక్కడి నుంచే ఈశ్వరుడు చూస్తాడు, చేసిన పూజను మాత్రమే కాదు, ప్రీతిగా సమకూర్చుకోవడం దగ్గర నుంచి చూస్తున్నాం. అదే మేము గొప్ప భక్తులు అండి, పద్యాలు రాస్తాం, శ్లోకాలు రాస్తాం, పూజలు మాత్రం విసిరి కొట్టినట్టు చేస్తామంటే ఏం లాభం అండి? ఇక్కడ ప్రీతి అన్ని చోట్ల కనబడాలి, ఇది తెలుసుకోవాల్సింది. ప్రీతి అంత గొప్పగా ఉండాలి, పూజ యందు కూడా ప్రీతి ఉండాలి. అందుకే చేతులారంగా శివుని పూజింపడేనని పోతన గారు అన్నమాట అంత విశేషం. అందుకే భక్తిలో ఒక్కొక్క రకాలు ఉంటాయట. పూజాదిశ అనురాగ ఇది గర్గ, కథాసు అనురాగ ఇది పారాశర్య. ఒక్కొక్కరు భక్తి ఒక్కొక్క రకంగా చూపిస్తారు. ఈశ్వర కథల యందు ప్రీతి కలిగి ఉండడం భక్తి అంటాడు పారాశర్యుడు, అంటే వ్యాసదేవుడు. ఈశ్వరుడు పూజల యందు ప్రీతి కలిగి ఉండడం భక్తి అంటాడు గర్గుడు. మేమేమంటామంటే నిరంతరమైన ప్రేమ రూపమే భక్తి, ఆయన మర్చిపోతే ఏడవాలి, అదే భక్తి అంటాం నారదులు వారు అన్నారు. అంటే ఇవన్నీ భక్తి యొక్క ప్రకటీకరణలే, ఇవి గమనించవలసిన అంశం.
అందుకే తేషాం ఏవాత్మ విజ్ఞానే ఏవై రుద్రాక్షధారిణ. రుద్రాక్షధారణ ఆత్మవిజ్ఞాన హేతు. ఒక్కొక్కప్పుడు మనం ధరించే బాహ్య చిహ్నములు కూడా జ్ఞానానికి ప్రతిబంధకంగా ఉండే పాపాలు పోగొడతాయండి. అందుకే సూత సంహిత మొదలైన గ్రంథాల్లో భస్మధారణ రుద్రాక్షధారణ చేసి వేదాంతం వినమన్నారు. అంటే వేదాంతం ఎలా వినాలంటే మనం మధ్య మధ్యలో అలా ఆఫీస్ నుంచి అక్కడ వెళ్ళిపోయి క్లాసులో కూర్చుని పుస్తకం తిరిగేసి నోట్స్ రాసుకుంటే రాదుట. శుచైన దేహంతో కూర్చోవాలి. ఎందుకంటే జ్ఞానం రావడానికి మనకు తెలియని ప్రతిబంధకాలు ఉంటాయి. అవి అనాచార దురాచారాల వల్ల పెరిగిపోతుంటాయి. అందుకే సదాచారం వల్ల, ఆ దురాచారాన్ని మానేయడం వల్ల ప్రతిబంధకాలు తొలగిపోతాయి. అప్పుడు జ్ఞానం నేరుగా పెడుతుంది. కానీ జ్ఞానం నేర్చుకోవడానికి అర్థం చేసుకునే బుద్ధి ఒక్కటి సరిపోదు. అది అనుభవము అభ్యాసము చెయ్యగలిగేటువంటి అవకాశం రావాలి. ఆ అవకాశానికి అడ్డంగా ఉన్నటువంటి అఘములు పాపములు తొలగాలి. అలాంటి వాటికి సహకరిస్తుంది. అందుకే మనకి శంకర భగవత్పాదుల వారు వేదాంత విద్య చెప్పినప్పుడు ఎలా చెప్పుకుంటారో ఊహించుకుంటే కొన్ని పటాల్లోనూ గ్రంథాల్లోనూ మనకు తెలుస్తుంది. ఆయనే నియమంగా ఉంటాడు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు నియమంగా ఉంటారు. ఈ విషయం మనకి సూత సంహితలో ఒక అధ్యాయం అంతా చెప్పబడింది, ఎలా వినాలి అని. అందుకే ఇది విశేషంగా ఇది విజ్ఞానే విజ్ఞానమునందు ఉపకరిస్తున్నది. అదే భిక్షవోపి చ రుద్రాక్షాధృత్వా ముక్తా భవంతి. సన్యాసులు ఏ ఆభరణములు ధరించరాదు. అందుకే సన్యాసి దండేసి కనబడ్డాడంటే సన్యాసి కాడని అర్థం చేసుకోండి. వారు స్రక్ చందన వనితాదులు స్పృశించరు. స్రక్ అంటే దండ, చందన వనితాదులు స్పృశించరు, ఆభరణాలు ధరించరు. వారికి ఒకటే ఆభరణం, రుద్రాక్షయే ఆభరణం తెలుసుకోండి. అందుకే అద్భుతమైన మాట మనకి కాళహస్తీశ్వర మహాత్మ్యంలో చెప్తారు. ఒక మహాభక్తులు ఇద్దరు స్త్రీలు కాళహస్తికి వెళ్తారు. మీరేంటి వీటికి వెళ్తున్నారు, మీరు జనుల్ని రంజింపజేయడం కోసం మణులు మంత్రాలు ఔషధాలు నేర్చుకోండి అని వాళ్ళ తల్లి చెప్తే, మాకు మూడే మణి మంత్ర ఔషధాలు మూడే అన్నారు. ఏమిటంటే మంత్రం పంచాక్షరి, ఔషధం భస్మం, మణి రుద్రాక్ష అన్నారు. ఇది మణిమంత్ర ఔషధులు. శివభక్తులకు అవే ఔషధాలు. ఎందుకంటే మణిమంత్ర ఔషధాలు అంటే రోగాలు రావు. ఈ మణిమంత్ర ఔషధాలు ధరిస్తే భవరోగం ఉండదు. ఇది గమనించుకోవాల్సిన అంశం. అందుకే ఈ మణిమంత్ర ఔషధాల మీద ప్రీతి ఉంటుంది కనుక భిక్షుకులు కూడా దీన్ని ధరిస్తారు సుమా. అంత విశేషమైన అంశం. రుద్రాక్షమాలాభరణ శివలింగం ప్రపూజయేత్. రుద్రాక్షమాలాభరణుల్ని శివలింగాన్ని పూజిస్తారు. అలా చేసిన పూజను శివుడు స్వీకరిస్తాడు. త్వత్కృతామేవ తాం పూజాం గృహ్ణాతి పరమేశ్వర. పైగా స్త్రీలు ఒక్క రుద్రాక్ష ధరించిన గొప్పదే అని కూడా చెప్పారు స్వర్ణమాలికలో. అంత విశేషమైన అంశాన్ని చెప్పారు. రుద్రాక్షలు ఎలా పుట్టాయనే దానికి కొన్ని అధ్యాయాల కథ ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే త్రిపురాసుర సంహారం అయిపోయింది, కథ అయిపోయింది. త్రిపురాసుర సంహార కథ మనం ఎన్ని మార్లు చెప్పుకున్నాం, ఇది ఇంకా రమ్యంగా మనకు అందించింది. అయితే త్రిపురాసుర సంహారం చెయ్యమని దేవతలు వెళ్ళి ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనలకు సోత్ర సంపుటి.
బ్రహ్మ, విష్ణు, ఇంద్ర, ఋభువులు, పితృదేవతలు, ఎందరు ఎన్ని దేవతలు ఉన్నారా అని కనిపిస్తుంది. ఆ దేవగణములు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా శివుని స్తోత్రం చేస్తారు. ఎన్ని అద్భుతమైన స్తోత్రములో వాడుకో నమస్కారం. ఆ తర్వాత పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేసి ఆ సంహారం చేసిన ఉత్సాహం వీటితో కళ్ళు మూసుకున్నట్టే. అప్పుడు అశ్రువులు ఆయన సంకల్పం చేతబడి రుద్రాక్ష వచ్చింది. ఇదివరకు కథలో చెప్పుకున్నాం. ఆ వచ్చిన రుద్రాక్షలు విశేషమైనటువంటివి. అవి ఏకముఖు నుంచి అనేక ముఖాల రుద్రాక్షలు. ఇవన్నీ కూడా మనం గరుత్మంతుని కశ్యప ప్రజాపతి చెప్తున్నప్పుడు చెప్పుకున్నాం గనక అవే ఇక్కడ విస్తార విషయములు గనక వాటిని వదులుతున్నాం. ఏవైనా ఒక అంశముని మనం తగ్గిస్తున్నామంటే అర్థం ఇంకెక్కువ రోజులు లేవు కదా అని కాదు, అంత చెప్పవలసిన అవసరం లేదు కదా అని. ఎందుకంటే ఇదివరకు చెప్పుకున్నది విస్తారంగా ఉంటుంది. అయితే ఒకప్పుడు గౌడ దేశంలో, ఎందుకంటే రుద్రాక్షలు ఎక్కడెక్కడ వస్తాయో చెప్తూ హిమాలయ పర్వతములు ఎందు, గౌడ దేశమనందు, లంక ఎందు కొన్ని చోట్ల చెప్పారు. గౌడ దేశంలో రుద్రాక్షలు బాగా ఉంటాయి. ఆ గౌడ దేశంలో ఒక వ్యాపారవేత్త ఉన్నాడు. ఆయన పేరు చంద్రగుప్తుడు. ఈయన అనేక రకాల వ్యాపారాలు చేస్తాడు. అయితే ఆయన శివభక్తుడు. ఆయనకి రుద్రాక్షలు అంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ రుద్రాక్షలు ఎవరైనా భక్తులు వాళ్ళు వచ్చినప్పుడు కానుకలుగా ఇస్తుంటాడు, బంధుమిత్రులందరికీ కూడా ధరించమని చెప్తుంటాడు. తాను ఎల్లవెళ్ళలా ధరిస్తుంటాడు. శివ పూజా పరుడు, భస్మరుద్రాక్షలు ధరించడం వాళ్ళని గౌరవిస్తూ ఉంటాడు. అంతేకాదు వారందరికీ అన్నదానం ఇత్యాదులన్నీ చేస్తుంటాడు. ఇది విశేషించి అనేక రత్నాలు ఇత్యాది వ్యాపారాలన్నీ చేస్తుంటాడు. కానీ రుద్రాక్షలు కూడా అన్ని ప్రాంతాలకు చేరాలని రుద్రాక్షలు కూడా పంపిస్తున్నాడు. ఆ పంపించేటప్పుడు గౌడ దేశం నుంచి అనేక దేశాలకు పంపుతాడు. దానికి తగ్గ రవాణా సదుపాయాలు, అంటే కొన్ని జంతువుల్ని వాహనాలుగా వాడుకోవడం కూడా మనకు కనబడుతుంది కదా రవాణాకి. అదేవిధంగా కొన్ని బళ్ళు, కొన్ని ఓడలు, ఇన్ని రకాలుగా రుద్రాక్ష వృక్ష బీజాని క్రయార్థం ధనదోపమః భవ్వీభి సతు గోళీభి దేశేష్వన్యేషు గౌడజాన్. ఈ గౌడజములైనటువంటి రుద్రాక్షలు అంటే గౌడ దేశంలో పుట్టినటువంటి రుద్రాక్షల్ని ఇతర దేశాలకి పంపిస్తూ ఉంటాడు. అది తీసుకున్న వాళ్ళతో అది వ్యాపారం జరుగుతుంది. ఒకప్పుడు వింధ్య పర్వత ప్రాంతాల వైపు కొన్ని పంపించాడు. దానికి కొన్ని గాడిదలు మోసుకు వెళ్తున్నాయి. కంచర గాడిదలు మోసుకు వెళ్ళడం మనకు తెలుసు కదా. అది వింధ్యాద్రి మగమత్తస్య తత్ర బాహుస్య సత్తమ. వింధ్యాద్రి వైపు పెడుతున్నాడు కొన్ని గాడిదలు. వాటి మూపుల మీద ఈ రుద్రాక్షలు మూటల్లో కట్టి ఉన్నాయి. తత్ర కశ్చిత్ ఖరహ, ఒక గాడిదకి భగ్నపాద. ఆ వెళుతూ ఉంటే ఇటువైపంతా లోయ, అటంతా పర్వతం, అన్నిటికీ నేర్పరితనం ఉంది, వాటిలో చక్కగా వెళుతున్నాయి. ఒక పాపం గాడిదకి ఎక్కడో కాలు గాయమైంది, సరిగ్గా వెళ్ళలేక లోయలో పడుతుంది. అయితే ఇలా పడుతోందో లేదో, వెళ్ళకిలా పడి పడిపోతుంది. ఇలా పడుతోందో లేదో ఆశ్చర్యం, దాని సూక్ష్మ జీవుడు పెట్టుకొచ్చింది. ఆ సూక్ష్మ శరీరం బయటికి రాగానే ఎంత దివ్యంగా అంటే తేజోమయంగా మెరిసిపోతుంది. అది గాడిదలా లేదు, తేజోమయమైనటువంటి శరీరంతో దేవతాకృతితో ఉన్నది. వెంటనే అక్కడ దేవతాగణములు వచ్చి దివ్య సింహాసనం, దివ్య విమానం మీద అధిరోహించి తీసుకెళ్ళిపోతున్నారు. ఆ వెళుతూ ఉండగా ఇంత భాగ్యం నాకు దక్కిందా అని గాడి జీవుడు అనుకున్నాడు. అనుకుని ఇంతటి కారణమైన వాడికి ఒక్కసారి కృతజ్ఞత చెప్పి వస్తాను అని దేవతలను అడిగాడు. సరే చెప్పండి అన్న. ఆ వెళ్ళి ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టాడు.
చూసావా సత్సంగం యొక్క ప్రభావం ఎంత గొప్పగున్నదో. పశ్యావశ్యం వైశ్వర్య వశ్యోహం తత్సమాగమాత్, నీ సాంగత్యం వల్ల నేను ధన్యునయ్యాను. అందుకే మంచి వృత్తి దొరకడం, మంచి వాళ్ళ దగ్గర ఉండడం అంతకంటే భాగ్యం ఉంది. ఏదో కట్టెలో బొగ్గులో మోసుకోకుండా రుద్రాక్షలు మోసుకెళ్ళాడు. రుద్రాక్షలు శరీరానికి ఉండగా ప్రాణం పోయింది గనక నరకాలకు వెళ్లాల్సిన జీవుణ్ణైన నేను కూడా ఉత్తమమైనటువంటి లోకానికి వెళ్ళిపోయి శివప్రీతికరమైన గణాల్లో ఒకటిగా ఉన్నాను. ప్రాప్తం మయా గమిష్యామి కైలాసం శివవల్లభం, వెళ్ళొస్తాను సుమా కైలాసానికి వెళ్ళొస్తాను టాటా చెప్పి వెళ్ళేటాడు మహానుభావుడు. అంటే శరీరమునందు రుద్రాక్షం ఉంటే అది మహిమ. ఆఖరికి శరీర త్యాగ సమయంలో శరీరమందు రుద్రాక్ష ఉంటే వాడు ఉత్తమ లోకానికి వెళ్తాడు తప్ప నరకానికి పోడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకు శరీరం ఇంకా వెళ్ళిపోతాడని తెలిసినప్పుడు ఇంకా వాడిని వెంటిలేటర్లో పెట్టి ఎప్పుడు వార్త వస్తుందన్న బయట కూర్చోకుండా వాడు ఏదో సద్గతులకి వెళ్ళాలి కదా అన్నట్టుగా వాడికి కనీసం భస్మరుద్రాక్షలైనా పెట్టడం తెలుసుకోవాలండి. భస్మరుద్రాక్షలు పెట్టి శయ్యం కింద దర్భలు పెడితే వాడు సద్గతికి వెళ్తారు, ఇది తెలుసుకోవాల్సింది. అంటే అప్పుడు వాడు పోతున్న మూడ్ క్రియేట్ చేయాలండి అనద్దండి ఇక్కడ. ఎలా అంటే ఎలా అంటారు. మొత్తానికి భస్మరుద్రాక్ష శరీరం ఉంటే ఇంత రక్ష లభిస్తుంది ఇక్కడ. అదే శాంభవ అంగ సంగేన, అది శాంభవములైనటువంటి ఆ రుద్రాక్షల యొక్క సంగము చేత అవి ధరించిన చేత నేను తరించాను అన్నట్టు. అదే త్ర్యక్షాక్షు ప్రభవా భవంతి విమల రుద్రాక్ష వృక్షాక్షితౌ దృష్టా అప్యఘశైలధారణ చనా సంసార బంధాపహాః పుణ్యాపుణ్య సమీహితార్థ కలనే స్వాంగే చ సంభూషణాః శర్వాణీ రమణార్చనాసు నియతం ధార్యాహి మద్భూషణాః. మంచి శ్లోకం ఇది. ఈ శ్లోకంలో రుద్రాక్షల యొక్క మహిమ చెప్పారు. అంతేకాదు, ఏ గ్రామములో రుద్రాక్షలు ధరించిన వారు ఉంటూ భస్మము ధరించిన వారు ఉంటూ శివపూజ చేస్తారో ఆ గ్రామంలో కరువు కాటకాలు రావు అన్నారు. అంత విశేషం. యస్మిన్ గ్రామే పురేవ ధృత వర విమలోదార రుద్రాక్ష భూషస్తిష్టే తత్ర న పాతకాంతక భయం. వాడికి పాతక భయం, అంతక భయం రెండు ఉండవు. అంతక భయం అంటే యమభీతి. దుఃఖం కృత తత్తను, అతడు శరీరానికి కూడా దుఃఖములు ఉండవు. ఇది తెలుసుకోవాలి, ఆయుష్ని పెంచుతుందండి. ఒకప్పుడు మహానుభావులు శ్రీ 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 భారతీయ మహాస్వామి వారి సన్నిధికి వెళ్ళి ఒక్కొక్కరు తీర్థం పుచ్చుకుంటున్నారు. ఒక ఆయనకి మనస్సులో అనిపించింది, వాళ్ళకి చెందిన వాళ్ళే ఎవరో ఏదో యాక్సిడెంట్లో పోయారు. ఇలాంటి విన్నప్పుడు ఏమవుతుందంటే తనకి తన వాళ్ళకి ఏమవుతుందో భయం కలుగుతుంది. మనస్సులో అనుకున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గర అడగలేదు. ఆయన తన దగ్గర పిలిచి, మొన్న నా మధ్య ఒక ఆయనకి యాక్సిడెంట్ అవ్వబోయి కాపాడబడ్డావన్నా కదా, అప్పుడు అతను ఎలా ఉన్నాడంటే చెప్పు అన్నాడు గురువుగారు. అన్నప్పుడు కంఠంలో రుద్రాక్షమాల్లో ఉన్నాయండి, దానివల్ల రక్షింపబడ్డాడు. తెలుసుకున్నాను, ప్రమాదాల నుంచి కూడా కాపాడే శక్తి రుద్రాక్షకున్నది. ఇది తెలుసుకోవాల్సిన విశేషమైన అంశం.
అందుకే తత్క్షేత్రం విమలం తదేవహి శివాగారం వరం శాంభవం తద్దేహస్థ హృదంబుజే గిరిజయా మద్వాస దృష్టస్థ. అలాంటి వాడు ఉన్న చోట, అంటే రుద్రాక్షలు ధరించేవాడు ఉన్న చోటే పవిత్రమవుతుంది, క్షేత్రంతో సమానమవుతుంది. అతడి శరీరం శివాగారం, అతడి హృదయంలో నేను పార్వతీ సమేతుడిని ఉంటాను అని శివుడు చెప్పినటువంటి వాక్యం. అందుకే రుద్రాక్షాణాంత శుద్ధానాం ధారణే స్యాన్ మహాఫలం. రుద్రాక్ష ధారణ ఎప్పుడు మహాఫలమే. రుద్రాక్షలన్నీ గొప్పవే, ఇది ఆవు గురించి చెప్పినట్టే. అయితే శ్రేష్టములు ధారణ ఎప్పుడు అనుష్ఠాన సమయంలో ధారణ చేయవలసినవి ధాత్రీ ఫల ప్రమాణం. ఉసిరికాయంత రుద్రాక్షలు శ్రేష్టములు. ఇక ఆ తర్వాత బదరీ ఫల మాత్రంతో మధ్యమం, రేగుపళ్ళంతో ఉన్నటువంటివి మధ్యమములు, మిగిలినవి అంతే అన్నారు. అయితే జపాదుల కోసం ఇంకా కొంచెం సూక్ష్మం చేసుకోవచ్చు, కానీ ధారణమాల ప్రధానంగా ఆ ప్రమాణంలో ఉండడం మంచిది అని చెప్పారు. దానికి ఎవరైనా ధరించవచ్చు, కానీ ధాతు సంపర్కం ఉన్నప్పుడు అవి నిత్యధారణకి ఉపయుక్తము అన్నారు. అది తాడు మొదలైనతో వేసినప్పుడు మన శుచిగా ఉన్నప్పుడు మాత్రమే ధరించాలి. ధాతు అంటే వెండి కానీ బంగారం కానీ ఉన్నప్పుడు ఎల్లవేళలా శరీరానికి ఉండొచ్చు. మన స్నానం చేసినప్పుడే యజ్ఞోపేతంలో అది స్నానం అవుతుంది. అయితే అవి ధరించేటప్పుడు మాత్రం కొన్ని నియమాలు ఉంటాయి. శుచి అయిన జీవితం చాలా అవసరము, ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. అందులో ముక్కలైపోయినవి, పురుగు పట్టినవి అలాంటివి వాడరాదు. అతిపెద్ద స్థూలంగా కనబడేవి కూడా ధారణ చేయరాదు. కంటకాలతో ఉన్నవి ఇత్యాదులు ధారణ చేయరాదు. వాటికి కూడా కొన్ని నియమాలు చెప్పారు. అలాగే రేఖలు లేనివి ధరించద్దు అన్నారు ఇక్కడ. ఆ రేఖలే ముఖాలు నిర్ణయిస్తూ ఉంటాయి. ఏకరేఖ ఉంటే ఏకముఖి అలా చెప్పబడుతుంటాయి. అయితే ధరించేటప్పుడు మాత్రం మంత్రయుక్తంగానే ధరించాలి. రుద్రాక్షలు రోజు దాల్చినవైనా శివమంత్రం అనుకుంటూ ధరించాలి. అందులో శిరస్సు పైన ధరించినప్పుడు ఈశాన మంత్రము, గళమును ధరించినప్పుడు అఘోర మంత్రము, హృదయానికి ధరించినప్పుడు వామదేవ మంత్రం, ఇలాగా ఒక్కొక్క స్థానంలో చెప్తున్నారు. అన్నిటికీ అసలు పంచాక్షరి మంత్రంతో ధరించడం చాలా విశేషం సుమా అని మళ్ళీ చెప్తున్నారు. సర్వ వ్యాధిహరం చైవ సదా ఆరోగ్యం ఆప్నుయాత్. ఎల్లవేళలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, వ్యాధుల్ని పోగొడుతుంది. అయితే రుద్రాక్ష ధారణ చేసేవాడు మద్యం మాంసం స లశు లశునం పలాండు మూలమేవచ. మద్యము, మాంసము, వెల్లుల్లి, ఉల్లి, ముల్లంగి వీటిని స్వీకరించిన వాడు. అలాగే శ్లేష్మాతకం విడ్వరాహం అంటే వరాహాది మాంసములు తినేవాడు, ఇక పుట్టగొడుగులు మొదలైనవి తినేటువంటి వారు రుద్రాక్షలు ధరించరాదు, లేదా ధరించిన వారు తినరాదు. ఇది తెలుసుకోవాలి. ఇది ఇందులో కొన్ని నిషేధములు అలవాటు ఉన్న వాళ్ళు ఆ రోజు అసలు ఏది ధరించరాదు, మర్రోజు మళ్ళీ శుద్ధి మొదలైనవి అయితే కానీ ధరించరాదు. ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం. రుద్రాక్ష ధారణ, అయ్యో అన్ని నియమాలు ఉన్నాయండి, అయితే వెల్లుల్లి తినడం బెటర్ అనుకుంటే ఏం చెప్పలేము, రుద్రాక్ష ధరించద్దు ఇక్కడ. ఇదో బాధాకరమైన అంశం. సరే, మొత్తానికి సర్వాశ్రమాణం వర్ణానాం స్త్రీ శూద్రాణం శివాక్షయా ధార్యా సదైవ రుద్రాక్ష యతీనాం ప్రణవేనహి. స్పష్టమైన శాస్త్రవాక్య ప్రమాణంతో చెప్తున్నాం. శివమంత్రముతో శివనామంతో అందరూ ధరించవచ్చు. శివనామం చాలు, దానితోనే ధరించవచ్చు.
అంతేకాదు, పగలు ధరించినట్లయితే రాత్రి చేసిన పాపములన్నీ పోతాయి, రాత్రి చేసినట్లయితే పగటి పాపములన్నీ పోతాయి. దివా బిభ్రత్ రాత్రికృతం రాత్రో బిభ్రత్ దివాకృతై ప్రాతర్మధ్యాహ్న సాయా సాయాన్ని బిభ్రత్ తత్పూర్వపాతకై అంటూ నిత్యం ధరించిన వారు సర్వపాపముల నుంచి బయటపడతారు సుమా అని రుద్రాక్ష మహిమల్ని ఎన్నో విధాలుగా చెప్తూ యస్య విజ్ఞానమాత్రేణ పాపనాశ అంటూ రుద్రాక్ష విజ్ఞానం అంత విశేషమని చెప్తూ రుద్రాక్ష మహిమల్ని పేర్కొన్నారు. ఇవి వింటే చాలా ధన్యులవుతారండి. భస్మ రుద్రాక్షల మహిమ వినడం కూడా ఒక అనుష్ఠానమే. అందుకే ఇవి తెలుసుకుని రేపటి నుండి చేద్దామని కాదు, వింటే పవిత్రులవుతారని చెప్తున్నాడు. ఇవన్నీ ఉపనిషత్ విషయం. రుద్రజాబాల ఉపనిషత్తుల్లో భస్మజాబాలు, రుద్రాక్ష జాబాలు ఇత్యాది ఉపనిషత్ మంత్రములు ఉన్నాయి. ఎందుకంటే జాబాల సూక్తములు చాలా విశేషములు వేదములందు ఉన్నాయి, వాటి సారములు ఇవి.